బుడ్డి, ఉట్రే. का चढ़ी री तू घोड़ी? అది చూడండి, జడ వేయించుకొని లెగమంట లెగకుండా ఎక్కడ ఎక్కిందో నా మీద. ఆ? ఒట్టు బుడి. ఒట్టు బుడి. ఒట్టు బుడి. ఉట్టుకే. ఉట్టుకే. కైకుగే. క్యా గే? एक बार क्या हंदना? हाँ? ఉతుమ్మి. ఉతమ్మి. పిల్లలకి సెలవులు అయితే స్కూల్ లేకపోతే ఇలా ఉండేదండి మా పరిస్థితి. 12ంటికి, 1 గంటకి జడలు వేసుకోవటం, కూర్చోవటం, తినటం, వండుకోవటం, పడుకోవటం. సనా? ఏం చేయటం? అర్థం కాదా? ఒకటి, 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 ఒకటి. పిచ్చి పెట్టిందండి మా అమ్మాయికి. ద్రా. ములక్కాయ పులుసు అండి. ఆ పక్క చింతపండు నానబెట్టాను. ఇదివరకు ములక్కాయ పులుసు నేను అసలు తినేదాన్ని కాదు, బట్ ఒక ఆంటీ చేసి ఇచ్చారు. ఆ తర్వాత నాకు ములక్కాయ కర్రీ కన్నా పులుసే ఎక్కువ ఇష్టం, నచ్చేసింది అనమాట. ఇంకెక్కువ పులుసే చేస్తాను ములక్కాయలు ఉంటే. నేను చూపించాను కదా వీడియోలో, ఈ ములక్కాయలు పైన ఆంటీ వాళ్ళు ఇచ్చారు, చాలా లావు లావుగా ఉన్నాయండి. మరి టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను అన్నమాట. పొద్దున్న నుంచి 2 నుంచి ట్యూషను, ట్యూషను, ట్యూషను అన్నాడు. ట్యూషన్ టైం అవుతుంటే మాత్రం లెగవట్లేదు, పడుకొని అదని అంటే నన్ను తిడుతున్నాడు. సనా అయితే పడుకుంటుంది. ఇప్పుడు దాకా టీవీ చూశాను అన్నమాట. ఇక వీడు చూడండి ఎక్కడికి వెళ్ళాడు. ఫేస్ వాష్ చేసుకుని రమ్మంటే ఏడుస్తున్నాడు. ముప్పు పాని మళ్ళీ మళ్ళీ. ఓ, చాలా నిద్దట్లో ఉన్నాడండి. నేను అందుకే అన్నాను పడుకోవద్దు, నువ్వు పడుకుంటే లెగవు, పడుకోవద్దు అని చెప్పి. కానీ నా మాట వినలేదు, పడుకున్నాడు అనమాట. ఇప్పుడు చూడండి, అదే సిద్ధుస్తే మా.
చక్కగా స్నానం చేసేసి భోజనం చేసి పడుకున్నారన్నమాట. ఈ ఎండలు ఎలా కాస్తున్నాయండి. బాయ్ బాయ్, ట్యూషన్ చేద్దాం మీ బాయ్కు. పదండి, ట్యూషన్ దింపేసి వస్తాం. సనా క్యాబో ఏంటది? చపాతీ. సనా ఎప్పుడే నిద్ర లేచిందండి, చపాతీ వేసి ఇచ్చాను. పరిగెత్తుతుంది ముందు తినటానికి. బయట కొంచెం బయట చల్లగాలికి తిరుగుదామని వచ్చానండి. నా కొంగు పట్టుకొని తిరుగుతుంది చూడండి. ఇప్పుడు దాకా వాళ్ళ అన్నయ్యతో చక్కగా టీవీ చూస్తూ కూర్చుంది. ఇంతలోనే నేను వచ్చానని బయటకు వచ్చింది. ఒక దయ్యం వచ్చిందని రెండో దయ్యం వచ్చేసాడు. ఒరి. क्या देखती है सना? अच्छा है। బయట ఇదిగోండి వినడు చూడండి, పెరుగులో ఇది చేప నంచుకుంటాడంట. సీదా బయట.